2004లో మా హస్బెండ్ ప్లాట్ కొన్నారండి. పటాన్చెరు హైవే పైన ఉంది ఆ ప్లాట్. ఆ ప్లాట్ కబ్జా చేయడానికి బీఆర్ఎస్ మనుషులు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న Patancheru corporator, ex corporator Sapanadev Yadav, Yadav కాదనుకుంటాను, ముదిరాజ్ ఏమో వాళ్ళు తెలియదు, సపనాదేవ్ వాళ్ళ అనుచరులు బి ప్రేమ్ కుమార్, కమ్మరి నారాయణ, ఆయన Kammari Narayana ex sarpanch of Pati Ghanapur, B Prem Kumar is ఈ రిపోర్టర్ ఇన్ అదేంటి జనం సాక్షిలో ఈ రిపోర్టర్, ఈ పేపర్లో వర్క్ చేస్తారు. వాళ్ళకున్న పలుకుబడి ఇన్ఫ్లుయెన్స్తో పటాన్చెరు జిహెచ్ఎంసీని, పటాన్చెరు పోలీస్ స్టేషన్ని కూడా వాళ్ళకు అనుగుణంగా మలుచుకొని వాళ్ళ మీద ప్రెషర్లు పెట్టి వాళ్ళ మీద ఏ కంప్లైంట్స్ వెళ్ళినా ఎఫ్ఐఆర్ కాకుండా చూసుకుంటున్నారు. నా ప్లాట్ 10 ఇయర్స్ నుంచి 2014 నుంచి విపరీతంగా కబ్జా చేయాలని చూస్తుంటే వాళ్ళు సక్సెస్ అవ్వట్లేదు. నేను వెళ్ళి 2014 నుంచి ఇప్పటి వరకు ఒక 10 కంప్లైంట్లు వేసాను వాళ్ళ అగెన్స్ట్గా. ఒక్క దాన్ని మీద కూడా ఎఫ్ఐఆర్ జరగలేదు. వాళ్ళు మాత్రం 2014లో వాళ్ళు వచ్చి మా అక్కడ పక్కన మా అమ్మగారి ప్లాట్ కూడా ఉంది, దాంట్లో అక్రమంగా గోడ కట్టుకోవడానికి వస్తే నేను ఆపితే వాళ్ళు వెళ్ళి వాళ్ళ ప్లాట్లో నేను ఆపానని చెప్పి నా మీద ఫాల్స్ కేసు పెడితే ఆ రోజే ఎఫ్ఐఆర్ అయింది, ఆ రోజే పంచనామా జరిగింది, 2 రోజుల్లో ఛార్జ్షీట్ పడింది, కేసు నడిచింది, 6 ఇయర్స్ కేసు నడిచింది. 2018లో జడ్జిమెంట్ నాకు అగెన్స్ట్గా వచ్చింది. నాకు శిక్ష 2 years plus 41,000 fine అని వచ్చింది. దేని ఆధారంగా అంటే ఆయన రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ పెట్టి పర్మిషన్ తీసుకున్నాను, నేను గోడ కట్టుకుంటుంటే ఈ వచ్చి కూలగొట్టింది అని చెప్తే ఆ డాక్యుమెంట్స్ చూసి నేను గోడ కుట్టానని కూడా ప్రూవ్ అయిపోయింది కోర్టులో. పొజిషన్లో ఆయన ఉన్నారా నేను ఉన్నారా కూడా ప్రూవ్ అయిపోయింది. అలా అవుతుందో చెప్పండి. సరే, జడ్జిమెంట్ వచ్చింది, నేను అప్పీల్ వెళ్ళాలి, నేను వెళ్ళలేదు. నేను అక్కడే క్షమాపణ కోరుకొని తప్పదు, నాకు సీకేడీ ప్రాబ్లమ్స్, నాకు ఇప్పటికీ 4 టైమ్స్ కిడ్నీ ఆపరేషన్స్ అయినాయి. నేను అప్పీల్ పెట్టుకొని నేను హైదరాబాద్ నుంచి సంగారెడ్డి కోర్టుకి ఎంత తిరుగుతాను చెప్పండి. నేను క్షమాపణ కోరుకొని జడ్జి గారికి చెప్పలేము, మీరు తప్పు జడ్జిమెంట్ ఇచ్చారని చెప్పలేము అక్కడ. కాబట్టి క్షమాపణ కోరుకొని 41,000 ఫైన్ పే చేసి నేను మా తమ్ముడు అక్కడి నుంచి బయటపడ్డాం. మేము అప్పీల్కి వెళ్ళలేదు. ఇప్పుడు వాళ్ళు ఆ జడ్జిమెంట్ పెట్టుకొని ఈమెకి శిక్ష పడింది కాబట్టి ఈ ప్లాట్ ఈమెది కాదు, ఈ ప్లాట్ మాదే అని చెప్పి ప్రొపగండా చేస్తున్నారు పటాన్చెరు మొత్తం. యాక్చువల్గా ఇది క్రిమినల్ కేసు, సివిల్ కేసు కాదు. నా ప్లాట్ కాదా అవునా చెప్పాల్సింది సివిల్ మ్యాటర్, సివిల్ జడ్జ్. అక్కడ వాళ్ళకి తెలియదు కాబట్టి. ఇంకొకటి, నా మీద ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ అయిందో ఆయన ఈ రిపోర్టర్ కాబట్టి ప్రేమ్ కుమార్ పేపర్లో కూడా, ఈ పేపర్లో కూడా వేసేసారండి, గంగా దిల్లీకరు వాళ్ళ తమ్ముడు ఆనంద్ కబ్జాలు చేస్తున్నారు, వీళ్ళ దందా కబ్జాల దందా. నా మీద ఎఫ్ఐఆర్ అవ్వగానే వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా అయ్యింది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, వీళ్ళు గోడ కూలగొట్టారు అంటే అక్కడ ఉన్న ఎస్ఐ భరత్ అని ఉండేవారు, రవీందర్ రెడ్డి అని అప్పుడు సిఐ, మహిపాల్ రెడ్డి, ఇంకా ఎవరో నలుగురు ఉన్నారు, నలుగురు సీఐలు మారారు. నేను ఫైట్ చేసేటప్పుడు అందరితో పోరాడాను. వాళ్ళందరూ కూడా వాళ్ళ డాక్యుమెంట్స్ చూస్తున్నారే కానీ సివిల్ జడ్జిల లాగా ఇది తప్పు జరుగుతుందని ఎవరు మాట్లాడట్లేదండి అక్కడ. అలాంటప్పుడు ఇప్పుడు నేనేం చేశానంటే రీసెంట్గా మళ్ళీ ఆ కబ్జా తీసుకున్న వాళ్ళకి వీలు అవ్వట్లేదు కాబట్టి, వాళ్ళు నా మీద కేసు పెట్టినా క్రిమినల్ కేసెస్ పెట్టినా వాళ్ళ ఆగడలు సాగట్లేదు కాబట్టి నా ప్లాట్లో ఒక పాకా వేసి టీన్ షెడ్, పాత టీన్లు కార్పెంటర్స్ కొట్టుకొని, పాపం వాళ్ళు కార్పెంటర్స్ 10 ఏళ్ళ నుంచి అక్కడ ఉన్నారు. వాళ్ళు నాకు రెంట్ కూడా ఇస్తున్నారండి. హైవే రోడ్డు పైన ఉంది. వీళ్ళందరూ రియల్టర్స్, పెద్ద మనుషులు. మరి 10 ఏళ్ళ నుంచి నేను రెంట్స్ తీసుకుంటుంటే ఎందుకు గమ్మునున్నారు? వాళ్ళ ప్లాట్ అయితే గమ్మునుండి మళ్ళీ ఇప్పుడు ఒక 3-4 నెలల నుంచి నన్ను టార్చర్ పెడుతున్నారండి. ఆ కార్పెంటర్స్ని మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేయకపోతే పెట్రోల్ వేసి మీ చెక్కలన్నీ తగలబెడతాము, దాంతోపాటు మిమ్మల్ని తగలబెడతాము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని వాళ్ళని టార్చర్ పెడుతున్నారు. అక్కడ సీసీటీవీ కెమెరాలు పెట్టాను. పెట్టేసరికి వీళ్ళు ఏం చేశారు, సీసీటీవీ కెమెరాలు ఉన్నప్పుడు కూడా వచ్చి నా మీద దౌర్జన్యం చేశారు. అర్ధరాత్రి 12 గంటలకి 100 డైల్ చేయడము, పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళే 100 వాళ్ళు వచ్చి నాకు ఫోన్ చేయాలి ఎప్పుడు పడితే అప్పుడు, నేను రావాలి. 100 ఎందుకు డైల్ చేశారండి వీళ్ళిద్దరు, వీరు ఎవరు ఆడవాళ్ళ, వీళ్ళు చీల పట్టి లాగానే, వీళ్ళు చేయి పట్టి లాగానా, ఏం జరుగుతుంది ఇక్కడ అంటే 100 డైల్ చేశారమ్మా, నువ్వు ఇక్కడ షెడ్ కట్టుకుంటున్నావు అంట. అంటే షెడ్ కట్టుకుంటుంటే 100 డైల్ చేయడం ఏంటండి? నా దగ్గర అన్ని వీడియోస్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. అయితే ఆ రేకులన్నీ కరిగిపోయినాయి. దాన్ని గట్టిగా చేసుకున్నాను నేను. ఎందుకు చేసుకున్నాను? నా కబ్జా కాపాడుకోవాలని నేను గట్టిగా చేసుకున్నాను. రెనోవేట్ చేసుకుంటుంటే నానా ఇబ్బంది నాకు పెట్టారండి పోలీసు వాళ్ళని పిలిపించి.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేశారు, ఏం చెప్పారు మరి?
ఇప్పుడేం జరిగిందంటే జిహెచ్ఎంసీలో ఇప్పుడు కొత్తగా కంప్లైంట్ పెట్టారు. వాళ్ళ మీద వాళ్ళే కంప్లైంట్ పెట్టించుకున్నారు. ఒక వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి, జహంగీర్ అని ఒక అతను ఉన్నారు, సప్పనదేవ్ ఎక్స్ కార్పొరేటర్ మనిషి, జహంగీర్ ఫాలోవర్. అతను ఒక కంప్లైంట్ ఇచ్చాడు జిహెచ్ఎంసీలో. ఎవరి మీద? వాళ్ళ మనుషుల మీదనే. ఈ ప్రేమ్ కుమారు, ఈ రిపోర్టరు, కమ్మరి నారాయణ టీన్ షెడ్ నేను కట్టుకుంటుంటే వాళ్ళు కట్టుకుంటున్నారని అనాథరైజ్డ్గా కట్టుకుంటున్నారు, దాన్ని కూల్ చేయండి, ప్లాట్ నెంబర్స్ 7, 8, 9, 886 B survey number అని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు. అలాంటప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు ఎవరికి పంపాలి నోటీసు?
ఓనర్.
కమ్మరి నారాయణకి, ప్రేమ్. ఎవరి పైన అయితే తను కంప్లైంట్ ఇచ్చాడో ఆ ఇద్దరి పేర్లు, ఆ పేర్లకి to Prem, Kammari Narayana, so and so plot owners అని చెప్పి నోటీస్ వెళ్ళాలి. అలా వెళ్ళకుండా జిహెచ్ఎంసీ వాళ్ళు పేర్లన్నీ పీకి పడేసేసి నా పేరు లేదు, వాళ్ళ పేర్లు లేవు, తెలివిగా టు ఓనర్ అని చెప్పి మీరు ఈ సర్వే నెంబర్లో ఈ 7, 8, 9 ప్లాట్లో 886 బై సర్వే నెంబర్లో మీరు అక్రమంగా కట్టుకుంటున్నారు కాబట్టి ఇది తొలగించమని మాకు కంప్లైంట్ వచ్చింది జహాంగీర్ నుంచి అని చెప్పి నోటీస్ తీసుకొచ్చి నా షెడ్కి అతికించారు. నేనేమనుకోవాలి దాన్ని చూసి? ఎవడబ్బా ఈ జహాంగీరు? సన్ ఆఫ్ కూడా లేదు, ఆల్రెడీ తను సన్ ఆఫ్ డీటెయిల్ కూడా ఇచ్చాడు, తన డీటెయిల్ పూర్తిగా రాయలేదు, ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చిందో వాళ్ళ పేర్లు లేవు.
ఓకే, మీరు ఇప్పుడు ఏం చేస్తారు మేడం?
నేను వెళ్ళి ఏం చేశాను, కంప్లైంట్ కాపీ ఇవ్వమని అడిగాను. కంప్లైంట్ కాపీ ఇవ్వకుండా నన్ను నానా విధంగా సతాయించారు. కంప్లైంట్ కాపీ ఇవ్వనప్పుడు నాకు ఎలా తెలుస్తుందండి ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, ఏమని ఇచ్చారు? కంటెంట్స్ నేను చూడాలి కదా ఒక అడ్వకేట్గా, దాంట్లో ఏం రాశారు అనేది నాకు తెలియాలి. నాకు తెలియాలంటే నేను అది చదవాలి. నాకేం చేశారు, జిహెచ్ఎంసీ వాళ్ళ కంప్లైంట్ కాపీ దొరికితే ఇవి అన్ని నిజాలు తెలిసిపోతాయని చెప్పి నెల రోజులు సతాయించారండి. నేను నా దగ్గర కంప్లైంట్ కాపీ లేకుండానే వాళ్ళకి నేను రిప్లై ఇచ్చాను. అంధకారంలో నుండి వాళ్ళు ఇచ్చిన నోటీస్ ప్రకారం ఇది 886 కాదని, నా ప్లాట్ 887, నా ప్లాట్ నెంబర్ 1/D 789 కాదు, ఇది 886 కాదని చెప్పి కోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. 2022లో జడ్జిమెంట్ కూడా ఉంది వేరే వాళ్ళతో కేసు నడిచినప్పుడు.
కాబట్టి నేనే 2004 నుంచి కబ్జాలో ఉన్నాను, నేనే ఉన్నాను, 10 years నుంచి కార్పెంటర్స్ ఉన్నారు, అన్ని వివరాలు రాసి వాళ్ళకి ఇచ్చాను. అప్పుడు నాకు జహంగీర్ ఏం కంప్లైంట్ ఇచ్చాడు, ఎవరి మీద ఇచ్చాడు నాకు తెలియదు. ఆ తర్వాత ఆర్టీఐ కూడా వేసుకున్నాను, అప్లికేషన్ వేసాను, మామూలుగా ఇవ్వలేదు. మా ఇంట్లో ఉన్నాయండి కాపీస్ అంటారు అక్కడ సూపర్వైజర్ మధు గారు, మా ఇంట్లో ఉన్నాయి కాపీస్ అంటారు. డిప్యూటీ కమిషనర్ దగ్గర వెళ్ళాను ఆర్టీఐ వేశాక 30 రోజులు ఇంకా కాలేదు కదండి, అయినప్పుడు చూద్దామంటారు ఆయన డిప్యూటీ కమిషనర్ గారు. సరే ఇమ్మీడియట్గా అక్కడ కూడా prajavani ఉందని నాకు తెలిసింది. నేను వెళ్ళినప్పుడు ఆ బోర్డు పెట్టుకుని కూర్చున్నారు ఆయన. అక్కడికక్కడ ఆయన మీదనే కంప్లైంట్ వేసి రాసి ఆయన చేతికి ఇచ్చాను అక్కడ ప్రజావాణిలో. ఇమ్మీడియట్గా 2 daysలో నాకు ఆర్టీఐ ఇచ్చారండి. అప్పటికే 3 నెలలు అయిపోయింది. నేను హైకోర్టుకి వెళ్ళడము, హైకోర్టుకి వెళ్ళినప్పుడు కూడా నాకు కంప్లైంట్ ఏమి ఇచ్చారో తెలియదు కాబట్టి నా కేసు సరిగ్గా నేను రిప్రజెంట్ చేసుకోలేకపోయాను. హైకోర్టు ఏమన్నదంటే నువ్వు నీ చేతులతోనే తీసేసుకో అమ్మ, లేదంటే మేము తీయాల్సి వస్తుందని అన్నారు హైకోర్టు జడ్జి గారు. అలాంటప్పుడు నేను నా చేతులతోనే మొత్తం టాప్ తీసేసి బౌండరీ వాల్ మాత్రం పెట్టాను. టీన్ షెడ్ ఎప్పుడైనా తీయొచ్చు, అది టెంపరీ కన్స్ట్రక్షన్, అది కూడా ఉండకూడదన్నారు జిహెచ్ఎంసీ వాళ్ళు. వాళ్ళకి ఫోటో సబ్మిట్ చేశాను, నేను తీసేసానండి హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా నేను మొత్తం టాప్ తీసేసాను. చుట్టూ మాత్రం టీన్ రేకులు ఉన్నాయంటే అవి కూడా తీసేయాలి, ఒక పుల్ల కూడా ఉండడానికి వీల్లేదు అని అన్నారు జిహెచ్ఎంసీ వాళ్ళు. అలా కవర్ పెట్టుకుంటే ఆ కవర్ కూడా ఎందుకు పెట్టుకుంటామని దౌర్జన్యంగా కవర్ కూడా తీసేసే ప్రయత్నం చేశారు.
ఇప్పుడు మీకేం కావాలి మేడం? మీ డిమాండ్ ఏంటి?
అంటే జిహెచ్ఎంసీ వాళ్ళు అక్కడ ఉన్న బీఆర్ఎస్ లీడర్స్ ఇన్ఫ్లుయెన్స్తో పాటు వాళ్ళకు వచ్చిన కంప్లైంట్ని అలాగా మలిచి నన్ను హరాస్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
మీకేం కావాలి?
కాబట్టి నేను కమిషనర్ గారికి కూడా ఒక కంప్లైంట్ ఇవాళ ఇస్తున్నాను, ప్రజావాణిలో ఇచ్చాను. పోలీస్ స్టేషన్లో జరిగే ఆగడాల కోసం ఎస్పీ గారి దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చాను సంగారెడ్డిలో, ఇక్కడ కూడా నేను ఇచ్చాను. ఇంతకుముందు కూడా నేను 3 సార్లు ఇక్కడ కంప్లైంట్ ఇచ్చానండి. మరి అదేం జరిగిందో తెలియదు, కానీ నాకేంటంటే నమ్మకం ఈసారి ఈ ప్రజావాణిలో నాకు న్యాయం జరుగుతుందని నాకు అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు మాలాంటి వాళ్ళకు స్విఫ్ట్గా న్యాయం జరగాలని చెప్పి ఒక prajavani పెట్టినందుకు చాలా చాలా ధన్యవాదాలండి రేవంత్ రెడ్డి గారికి.
వీరి పేరు గోపాల్ రెడ్డి గారు, పి గోపాల్ రెడ్డి గారు. సార్, మేము ఒక రియల్ ఎస్టేటర్ దగ్గర డబ్బులు ఇచ్చి సమస్యలు ఎదుర్కొన్నాం సార్. 2019 నుండి ఈ సమస్య మీద కొట్లాడుతున్నాం సార్. దీంట్లో నరేంద్ర సురానా అని చెప్పేసి ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు సార్. ఆయనతో పాటు సాయి సూర్య డెవలపర్స్, తర్వాత సాయి తులసి ఎన్క్లేవ్ 4 అని ఒక లేఅవుట్ తీసి దాంట్లో సుమారుగా 150 కోట్ల వరకు డబ్బులు అందరి దగ్గర కలెక్ట్ చేసి ఆ డబ్బులతో పాటు ఆయన ఇప్పుడు ఫోన్ ఎత్తడం లేదు, ఎవరితో మాట్లాడడం లేదు, ఎప్పుడు కూడా అసలు ఎన్నిసార్లు మాట్లాడినా కానీ రెస్పాండ్ అవుతలేడు. తనకు మేము డబ్బులు ఇచ్చినప్పుడు వెంగళరావు నగర్లో ఒక ఆఫీస్ ఉండేది. ఆ ఆఫీసు ఇప్పుడు ఎత్తేసి దాన్ని కాజాగూడలోకి మార్చిండు. కాజాగూడలో కూడా అందరు బాధితులు అక్కడ పోయి రెస్పాండ్ అయినాక అక్కడి నుండి కూడా ఆఫీసు ఖాళీ చేసి గచ్చిబౌలిలోకి వెళ్ళిపోయిండు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఎదురుగానే అక్కడ పెద్ద ఆఫీస్ తీసుకొని అక్కడ కూడా డబ్బులు అందరి దగ్గర కలెక్ట్ చేసిండు. దాని తర్వాత ఇప్పుడు ఫోన్ ద్వారా కానీ ఎక్కడ కానీ రెస్పాన్స్ లేదు. తర్వాత తను ఇప్పుడు బాధితులు సుమారుగా 100కు పైన ఉంటారు సార్. ఒక
అంటే ఆయన వెంచర్లలో డిఫరెంట్ డిఫరెంట్ వెంచర్స్లో ఉన్నాము మేము. మా వెంచర్స్లో మేము ఒక 5-6 ఉన్నాము. ఈ వట్టినాగులపల్లిలో 4 వెంచర్స్ చేశాడు.
7 మంది వరకు ఉన్నారు సార్.
ఫోర్త్ వెంచర్లో మేము నలుగురం ఉన్నాము. అందరము ఈయన 7 crores ఇచ్చాడు, నేను 3 crores ఇచ్చాను, ఇంకో 5 20 crores ఇట్లా అడ్వాన్సులు ఇచ్చాడు. అడ్వాన్స్ తీసుకున్నాడు, అగ్రిమెంట్ చేసిండు, రిజిస్ట్రేషన్ చేస్తాడు. రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా పోయినాం, డాక్యుమెంట్ తయారైంది, అంత అయింది, రేపు చేస్తలే అన్నాడు, మా వెళ్ళిపోయాడు. కథం.
అయితే ఈ డాక్యుమెంట్ తయారు చేసే క్రమంలో మున్సిపాలిటీ నుండి fake house numbers create చేసి ఆ ఫేక్ హౌస్ నెంబర్స్ని ద్వారా చలానా పే చేసిర్రు.
ఇంతవరకు ఏం లేదు.
10 లక్షలు మా దగ్గర నుండే తీసుకొని చలానా పే చేసిర్రు. చలానా పే చేసి అక్కడి నుండి రేపు మాపు రేపు మాపు రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పేసి ఆయన దగ్గరికి రావట్లేదు సార్. మొత్తం వీరికి సాయి తులసి షణ్ముఖ నివాస్ అనే వట్టినాగులపల్లి క్యూ సిటీలో ఒక venture sir. Sai Surya green millers అనేది ఒక లేఅవుటు, కంది లేఅవుటు, తర్వాత lake view park layout, Kundan heights అనే కొల్లూరులో ఒక లేఅవుటు, సాయి సూర్య గురుస్థాన్ అనే ఒక లేఅవుటు. ఈ విధంగా మా దృష్టిలో ఉన్న 6 లేఅవుట్స్ ఉన్నాయి సార్. ఇవి కాకుండా 8 నుండి 9 లేఅవుట్స్ ఉన్నాయి అని చెప్పేసి అంటారు. సరే, దీనిలో ఎవరెవరు అంటే Sai Narendra Surana industries, copper industries, solar industries అని పెద్ద ఎత్తున నడుపుతున్నారు. వారికి అక్కడ 18 ఎకరాల భూమిలో ఈ యొక్క మోసం చేస్తున్నారు. తర్వాత మధుసూదన్ రెడ్డి అని పాత సబ్ రిజిస్ట్రారు, తర్వాత కంచర్ల సురేష్ గుప్తా, ఈ సాయి సూర్య డెవలపర్స్ సంబంధించిన వారు ఉన్నారు దీంట్లో. దీంట్లో ఉంటుంది కావచ్చు సార్, సుమారుగా ఒక 500 కోట్ల వరకు ఉంటుంది కావచ్చు సార్ మొత్తం. మా లేఅవుట్కు సంబంధించింది సాయి తులసి షణ్ముఖ నివాస్ వట్టి నాగులపల్లి క్యూ సిటీ మాకు సంబంధించింది. మేము దీంట్లో ఒకరేమో దుబాయ్ నుండి ఉన్నారు, ఒకరేమో ఇంగ్లాండ్ నుండి ఉన్నారు, మిగతా 8 మంది హైదరాబాదు చుట్టూ పరిసర ప్రాంతాలు. అందరం తెలంగాణ వాళ్ళమే. అందరము అంటే ఏదో మేము బిజినెస్ చేసేటోళ్ళం కాదు, చిన్నగా పని చేసుకొని ఒక ప్లాట్ కొనుక్కుందామని ఇరుక్కపోయిన వాళ్ళం.
తప్పకుండా వాళ్ళే దగ్గరుండి ప్రతి డిపార్ట్మెంట్ చూపించిర్రు. మాకు తెలియకుండా ఈ డిపార్ట్మెంట్లలో మీరు అప్లై చేయండి అని చెప్పిర్రు. చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చిర్రు. రియల్గా సమస్యను వినడానికి ఒక వ్యక్తి ఉన్నాడు అని 10 సంవత్సరాల తర్వాత ఈరోజు మేము ఫీల్ అవుతున్నాం. సో 2019 అంటే 5 సంవత్సరాల నుండి డబ్బులు పెట్టి ఇరికినాము. ఈ సతీష్ చంద్ర గుప్తా, కంచర్ల సతీష్ చంద్రగుప్తా, సాయి సూర్య డెవలపర్స్ మరియు సురానా ఇండస్ట్రీస్ నరేంద్ర సురానా, వీరిద్దరూ మెయిన్ కల్ప్రిట్స్. సో దీన్ని విచారించి మాకు న్యాయం చేపించాలని మేము కోరుకుంటున్నాం.